ఇక దాంతో పాటుగా ఏంది అంటే సిరిసిల్ల కలెక్టర్, నేను ఈ కలెక్టర్ మీద ఒక ఆర్టికల్ కూడా రాసిన. సిరిసిల్ల కలెక్టర్ పై సిఎస్ కు ఫిర్యాదు, పేదవాళ్ళని ఇబ్బంది పెడుతుండు, రాజకీయ ఉద్దేశంతో పనిచేస్తున్న కలెక్టర్ బీఆర్ఎస్ వాళ్ళని టార్గెట్ చేస్తుండు, అధికారులను నియంత్రించలేకపోతే ఆందోళనకు దిగుతాం సందీప్ జా. ఏది తీరును ఎండగట్టిన నేతలు చర్యలు తీసుకోవాలని వినతి పత్రం ఇచ్చిల్లు. ఎవరికి? ఇక్కడ పూర్తి స్థాయిలో సిఎస్కి ఇచ్చిల్లు. సిఎస్కి ఎందుకు ఇచ్చిల్లు అంటే నేను ఒక మాట చెప్తా, మీ అందరికీ కూడా అర్థం కావాలి. ఆ పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, ఇగో ఇక్కడ చూడురి, నేను రాసుకొచ్చిన దీన్ని, రాష్ట్ర వ్యాప్తంగా ఏ అధికారైనా సామాన్యులైనా రైతుల పట్ల అనుచితంగా ప్రవర్తించిన అక్రమ కేసులు బనాయించి వేధిస్తే పోరాటం తప్పదంటున్న బీఆర్ఎస్ నేతలు. సిరిసిల్ల కలెక్టర్ సందీప్ కుమార్ పై ప్రధా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్ శాంతికుమార్కి ఫిర్యాదు చేసి శాసన మండలిలో బీఆర్ఎస్ పక్ష నేత ఎమ్మెల్సీ మధుసూదనాచారి, ఎమ్మెల్యేలు వివేకానంద, డాక్టర్ సంజయ్ వీళ్ళందరూ కలిసి ఒక మెమోరాండాన్ని ఇచ్చిండు. ఎందుకంటే కలెక్టర్లు పూర్తి స్థాయిలో పార్టీ కండువా కప్పుకున్న నేతలుగా మారిపోతున్నారు, అధికార దుర్వినియోగానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కన్నెర్రా అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఏంది, సిరిసిల్ల నియోజకవర్గంలో ఇటీవల కలెక్టర్ సందీప్ తీరు పట్ల ఎమ్మెల్యే బీఆర్ఎస్ ఆ తీరు పట్ల ఎమ్మెల్యేలు దాంతోపాటు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ చాలా సీరియస్ అయిన పరిస్థితి కనబడుతుంది. అమాయకమైన ప్రజలపైన అక్రమ కేసులు బనాయిస్తున్నారని, పొట్టగొట్టుతున్నారని వారి పట్ల కేటీఆర్ కన్నెర్ర చేసింది. ఇప్పటికే ట్రేడ్ లైసెన్స్ ను బూచిగా చూపెట్టి తన ఫోటో ఉన్న కారణంగా శ్రీనివాస్ ఛాయ్ దుకాణాన్ని కలెక్టర్ మూసివేయడం కాకుండా మొత్తానికి టీ స్టాల్ని ఎత్తివేయడం పట్ల ఆవేదన వ్యక్తం చేస్తారు. ఇక అంతేకాకుండా అంతేకాకుండా ఆ కుటుంబానికి పూర్తి స్థాయిలో కేటీఆర్ అయితే భరోసా ఇచ్చారు. దానితో పాటు రైతు అబ్బారెడ్డి రాజిరెడ్డి మీద అక్రమ కేసులు బనాయించి జైల్లో వేయడం, అగ్రహారంలో పాల శీతలీకరణ కేంద్రాన్ని మూసివేయడం, సిరిసిల్ల పట్టణంలో మహేందర్ అనే వ్యక్తికి సంబంధించిన విషయంలో కోర్టు ఆదేశాలను కూడా బేఖాతరు చేస్తూ పూర్తి స్థాయిలో కూడా అనేక మంది మీద అక్రమ కేసులు బనాయించి భయప్రాంతాలకు గురి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇట్లా రకరకాలుగా చేస్తున్నాడు ఈ కలెక్టర్. ఈ కలెక్టర్ సంగతి ఏందో చూడాలని వీళ్ళు ఏం చేసిల్లంటే పూర్తి స్థాయిలో కూడా సిఎస్ ను కలిసి చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే అధికారులకు సంబంధించి ఇక్కడ సిఎస్ ని ఎందుకు కలిసిర్రు అంటే మీరందరూ కూడా ఆలోచించాలి. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో సిఎస్ ను కలవడానికి బలమైన కారణం ఏంటంటే అధికారులు కూడా పార్టీ జెండాలు మోసే వ్యక్తులుగా మారిపోయారు కాబట్టి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఫైనల్ గా ఇక్కడ జరిగే అంశం ఏంటంటే ఒకటే అంశం అండి, తెలంగాణ యావత్తు సమాజం కూడా ఆలోచించాల్సిన విషయం. కలెక్టర్ అయినా ఎస్పీ అయినా ఎవరైనా ఆల్రెడీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారే చెప్పిండు ఏంది అంటే యూనిఫామ్ వేసుకుని సెటిల్మెంట్లు చేస్తాను, కలెక్టర్లు ఏమో ఏసీ భవన్లో కూకుంటారు, మీరు అందరూ బయటికి రావాలని చెప్పిండు. అది త్వరలోనే రావాలి. సో సిఎస్ కు సంబంధించి కూడా ఫిర్యాదు చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంకొక విషయం ఇంకొక విషయం ఏంటంటే ఇది ప్రధానమైన అంశం.